హలో అందరికీ, ఇవాల్టి మన రెసిపీ బెల్లం పొంగడాలు. ఇవి మా ట్రెడిషనల్ రెసిపీ అండి. సంక్రాంతికి మేము కంపల్సరీగా ఈ పొంగడాలు ప్రిపేర్ చేసుకుంటాము. వీటితో పాటు పాకుండలు కూడా. సో ఎలా చేసుకోవాలనేది చెప్తాను. ముందుగా 1 kg rice తీసుకోవాలి. రేషన్ బియ్యం అయితే మంచిది. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను. ముందు వాటిని చక్కగా కడిగేసుకున్న తర్వాత రైస్ మునిగేంత వాటర్ పోసి మూత పెట్టి ఓవర్ నైట్ కానీ లేదంటే 24 అవర్స్ సోక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ని చేంజ్ చేస్తూ ఉండాలి. సేమ్ మనం అరిసెలకి ఎలా చేస్తామో అలానే అండి. తర్వాత ఇలా చిల్లులు గిన్నె కానీ జల్లెడ కానీ తీసుకొని బియ్యం అందులో వేసి ఎక్స్ట్రా వాటర్ని మొత్తం తీసేయాలి. ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇంకా ఏమైనా వాటర్ ఉంటే ఇలా క్లాత్ పైన వేసి కాసేపు రైస్ని ఆరబెట్టుకోవాలి. తర్వాత మిక్సర్లో కానీ లేదంటే మిల్లుకి కానీ ఇచ్చి పిండి పట్టించుకోవాలి. తర్వాత ఆ పిండిని జల్లెడలో వేసి చక్కగా జల్లించుకున్నాక పిండిని ఇలా అద్ది పెట్టుకోవాలి, లేకుంటే ఆరిపోతుంది, తడిపిండి కదండి. ఇలా నొక్కి పెట్టిన తర్వాత దానిపైన ఏదైనా ఒక మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు 1 kg రైస్కి నేను ఇక్కడ 900 గ్రాము బెల్లం తీసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసి స్టవ్ పైన పెట్టి ముందు బెల్లాన్ని కరగనివ్వాలి. తర్వాత పాకం పట్టుకోవాలి. పాకం పట్టడమే పెద్ద టాస్క్. పాకం పర్ఫెక్ట్గా వస్తే రెసిపీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. పాకం ఇలా చెక్ చేసుకోవాలి. గిన్నెలో వాటర్ తీసుకొని కాస్త ఉండలా ఫామ్ అయితే పాకం వచ్చేసినట్టే. తర్వాత స్టవ్ పై నుండి కిందికి దించేసి ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకో ఉండాలి. కొంచెం కొంచెంగా అలా వేసుకుంటూ ఇలా చిక్కగా పిండి మొత్తం సరిపోతుంది. చక్కగా కలిపేసుకున్న తర్వాత అలా కలుపుతూనే ఉండాలి, లేకుంటే ఉండల్లా కట్టేస్తుంది. చూడండి, చక్కగా కలిపేసుకున్నాను, మొత్తం పిండి సరిపోయింది. తర్వాత ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై అయిన కొబ్బరి ముక్కలు కూడా ఆ మిక్చర్లో కలిపేసుకోవాలి. యాక్చువల్గా ఇది బెల్లంలో వేస్తే ఇంకా బాగా కలుస్తుంది, సో నేను మర్చిపోయాను. నెక్స్ట్ పైనుంచి కొద్దిగా నువ్వులు కూడా స్ప్రింకిల్ చేసుకుందాము. ఇది వాటర్ ఎక్స్ట్రాక్ట్ అండి, అదే రైస్ వాటరు కడిగింది. దాన్ని మనం ఈ మిక్చర్లో వేసి కాస్త లూజ్గా చేసుకుందాం పిండిని. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలిపేసుకోవాలి పిండి మొత్తం. ఇగో ఇలా ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది పొంగడాలకి. చక్కగా కలిపేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టి అందులో ఒక గిన్నె కానీ గరిటెతో కానీ చక్కగా పొంగడాలు వేసుకొని బోత్ సైడ్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసేసుకుంటే అంతే అండి. Thank you for watching. తప్పకుండా ట్రై చేయండి. అలానే మన ఛానల్ని